హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో చాలా మందికి యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఎందుకు అంటే నాలాగా కార్టూన్ ఫేస్ పెట్టి చేసుకోవడం ఎలాగా అనేసి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. రీసెంట్గా ఒక సిస్టర్ కూడా అడిగిందండి, మీరు ఫేస్ మార్చి చేస్తున్నారు కదా అక్క, ఎలా చేస్తున్నారు, ఫేస్ మార్చి నాకు కొంచెం హెల్ప్ అవుతుంది, కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను అనేసి అడుగుతుంది. తనకి యూజ్ అవుతుంది, ఇంకా చూసే వాళ్ళు ఎవరైనా ఇది ఫాలో అవుతారు అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇప్పుడు నేను ఒకలాగా వీడియోస్ చేస్తున్నాను కదా, అంటే కార్టూన్ ఫేస్ పెట్టుకొని నేను ఎలా చేస్తున్నాను, అందరూ ఇలాగే చేయాలని ఏం లేదు కదండి. అంటే నేను ఫాలో అయ్యేది, నేను ఎడిటింగ్ ఎలా చేస్తున్నాను, ఎడిటింగ్ అనేం లేదు, నేనేం యాప్ యూజ్ చేస్తున్నాను, నేను ఎలా చేస్తున్నాను అనేది నేను ఫాలో అయ్యేది మీకు చెప్తున్నాను. వేరే వాళ్ళు ఎలా చేస్తారు అనేది నాకు తెలియదండి. నేను చేసేది మట్టుకు మీకు చెప్తాను. ఎవరికైనా ఇది యూజ్ అవుతుంది, హెల్ప్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళకి షేర్ అయితే చేయండి. మీరు ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం ద్వారా నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఎలా ఈ videos తీస్తున్నాను ఏంటి అనేది చూపిస్తాను, వీడియోలోకి వెళ్దాము.
ఇప్పుడైతే ఏ యాప్ యూజ్ చేస్తున్నాను ఏంటి అనేది చెప్తానండి. ఇక్కడ మీకు స్నాప్చాట్ కనిపిస్తుంది చూడండి. అందరి ఫోన్లో ఈ స్నాప్చాట్ అనేది ఉండే ఉంటుంది. ఇక్కడ స్నాప్చాట్ అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఫోటో పెట్టాను చూడండి, ఒక బుక్ పెట్టాను కదా, ఈ బుక్ పైన ఉన్న ఫోటోతో చూపిస్తానండి. చూడండి, ఆల్రెడీ నేను స్నాప్చాట్ ఓపెన్ చేశాను కదా. స్నాప్చాట్ ఓపెన్ చేసిన తర్వాత ఫిల్టర్స్ చూసుకోవాలండి. ఈ ఫిల్టర్ ఉంది చూడండి, కార్టూన్ 3D style అన్నమాట. ఈ ఫిల్టర్ పేరు కార్టూన్ 3D style. ఇది మీకు గనక ఈ ఫిల్టర్స్లో లేకపోతే ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఓపెన్ చేసి ఇక్కడ మీరు సెర్చ్ చేసుకోవచ్చు, ఏది కావాలి అంటే అది అందులో సెర్చ్ చేసినా వస్తుందండి మీకు ఇక్కడ లేకపోతే. దీని పేరైతే, ఈ ఫిల్టర్ పేరైతే కార్టూన్ 3D style అన్నమాట. దీన్ని మీరు ఇలా పెట్టుకుంటే మీకు ఫేస్ తేడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ కార్టూన్ ఫేస్ వస్తుంది చూడండి. ఇలాగైతే కార్టూన్ ఫేస్ వస్తుందండి. నేను ఇదే యాప్ యూజ్ చేస్తూ videos అయితే చేస్తున్నాను. ఈ యాప్తోనే వచ్చింది కదా. ఇలా క్లిక్ చేశారనుకోండి ఫోటో వస్తుంది. సేవ్ అని కనిపిస్తుంది కదా, ఇది నొక్కితే మీకైతే సేవ్ అయిపోతుంది. చూసారా, ఇక్కడ సేవ్ అని నొక్కారనుకోండి ఈ ఫోటో సేవ్ అయిపోతుంది. ఇలా ఫోటో కాకుండా videos ఎలా తీయాలి అని అంటే ఇలా వచ్చిందా, ఇక్కడ ప్రెస్ చేశారనుకోండి వీడియో అయితే రికార్డ్ అయిపోతుంది. ఎప్పుడు అలా ప్రెస్ చేస్తూ వీడియో అయితే తీసుకోలేం కదండి. ఇందుకోసం వీడియో ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ మీకు ఒకటి యారో మార్క్ లా కనిపిస్తుంది కదండి, ఇది ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ డైరెక్టర్ మోడ్ అని ఇక్కడ వీడియోది సింబల్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ దీనిపైన అయితే క్లిక్ చేసుకోవాలి.
క్లిక్ చేసుకున్న తర్వాత మీరు ఎంతసేపు అంటే వీడియో ఇది ఒక 2 మినిట్స్ వరకు అయితే వీడియో రికార్డ్ అవుతుంది. అప్పుడు మీరు మళ్ళీ మార్చుకోవచ్చు. అది నొక్కిన తర్వాత ఇక్కడ ఫిల్టర్స్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇది నొక్కాలి. నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఆప్షన్ ఉంది చూడండి, కార్టూన్ 3D style అని చెప్పాను కదా, ఈ ఫిల్టర్ పేరు ఇదండి. వచ్చిన తర్వాత మీరు ప్రెస్ చేసి వీడియో తీసుకోవడమే. అక్కడ మీకు ఎంతసేపు రికార్డ్ అవుతుంది అనేది కనిపిస్తుంది చూడండి. అది ఒక 2 మినిట్స్ వరకు అయితే వీడియో ఇది రికార్డ్ చేసుకోవచ్చు. 2 మినిట్స్ అయిన తర్వాత కట్ అయిపోతుంది. మళ్ళీ ఆన్ చేసుకొని మళ్ళీ రికార్డ్ చేసుకోవాలి. ఇలాగే నేనైతే videos రికార్డ్ చేస్తానండి. ఇది ప్రెస్ చేస్తే మీరు రికార్డ్ చేసిందంతా వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ ప్రివ్యూ కనిపిస్తుంది కదా, ఈ ప్రివ్యూ బటన్ నొక్కి ఇక్కడ సేవ్ నొక్కాలి. ఈ వీడియో సేవ్ అయిపోతుంది.
ఎడిట్ చేయాల్సింది కానీ ఏదీ లేదు. ఎందుకంటే నేనైతే ఓన్లీ ఎక్కడైనా నా మాటలు ఇవి సరిగ్గా లేకపోతే అక్కడ వరకు కట్ చేసి ఎడిట్ చేస్తాను, అంతే తప్పితే నేను వాయిస్కి కానీ ఫిల్టర్స్ కానీ ఇంకా ఏదైనా ఎడిట్ చేయాలి అంటే ఏమీ ఉండదండి. ఆల్రెడీ స్నాప్చాటే కాబట్టి videos బాగానే వస్తాయి. కాబట్టి మీరు ఎక్స్ట్రాగా ఎడిట్ చేయాల్సింది ఏమీ లేదు. మీరు క్లియర్గా ఇలాగ మాట్లాడుతూ దాన్ని ఎడిట్ చేసి మీరు అప్లోడ్ చేసుకోవడమేనండి. ఇంతే సింపుల్గానే చెప్పాను అనుకుంటున్నాను, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే నన్ను మళ్ళీ కమెంట్స్లో అడగండి, నేను మళ్ళీ చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you అండి. Thanks for watching.